హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మీకు ఒక గొప్ప చరిత్ర గల గుడిని చూపించబోతున్నాను. అది ఏ గుడి అంటే శ్రీ మహాయోగి లక్ష్మమ్మవ్వ గారి గుడి. ఇది ADONIలో ఉందండి. ఇది మా తాతగారు మా నాన్నగారికి చెప్పారు, మా నాన్నగారు మాకు చెప్పారు. అదే చరిత్రను మీకు మేము చెప్పబోతున్నాము. వీడియోని ఖచ్చితంగా చివరి దాకా చూడండి, ఎందుకంటే 90 సంవత్సరాల గల గొప్ప చరిత్ర గల గుడి అండి ఇది. అంత మహిమ గల దేవత గురించి మీరు తెలుసుకుని మీరు వింటే మీకు అంతా మంచి జరుగుతుంది. అందుకే చివరి దాకా వినండి.
శ్రీ మహాయోగి లక్ష్మమ్మ గారు ఉన్న ADONIకి 7 కిలోమీటర్లు ఉన్న దూరంలోనే ఉన్న మూసనపల్లి అనే గ్రామంలో జన్మించారండి. ఆమె తల్లిదండ్రులు మంగప్ప, బద్దప్ప గారు. ఆమె చిన్న వయసులోనే నగ్నంగా తిరగడంతో వాళ్ళు తల్లిదండ్రులు చింతించి ఆమెకు వివాహం చేయాలన్న ఆలోచనతో ఆమెకు వివాహం చేశారు. కానీ ఆమె అవధూత కాబట్టి ఆమె నిజ స్వరూపం ఆమె భర్తకు చూయించి ఆ రోజే తన తల్లిదండ్రుల ఇంటికి వచ్చి తన మన మామూలు జీవితాన్ని సాగించారండి. ఆ తరువాత ADONIలో వారోత్సవాలు అంటే సంత అండి. వారానికి ఒకసారి సంత అంటారు కదా రైతులకి. ఆ సంతకు వచ్చి ఆమె ఇక్కడే పెద్ద మసీద్ దగ్గర ఒక చిన్న చెత్తకుంట పక్కన జీవించేవారంట అండి. ఆ జీవనం కొనసాగిస్తూ ఉంటే ఆమెని ప్రజలు రాళ్లతో కొట్టడము అలాంటి పనులు చేసేవాళ్ళంట అండి. అలాంటి పనులు చేసేటప్పుడు ఆమె అవధూత కాబట్టి వాళ్ళు అలా రాళ్ళతో ఎవరైతే విసిరి కొట్టే వాళ్ళని ఆ అవ్వ వెంటనే శిక్షించింది. ఆమె మహిమలు చూసి ఒకరోజు ADONIలో భారీ వర్షాల వల్ల డ్రైనేజీలు మొత్తం నిండిపోయి ఆమె ఆ లక్ష్మమ్మ అందులో కొట్టుకుపోయింది అనుకున్నారంట. కానీ మరుసటి రోజు అందరికీ ఆశ్చర్యపరిచేలాగా ఆ వర్షాలు మొత్తం తక్కువ చేసి ఆమె డ్రైనేజ్లో నుంచి బయటికి వచ్చి చూపిస్తే అందరు చాలా ఆశ్చర్యపోయినారండి. ఇంకొకటి, ఆమె ఒక మారప్ప లక్ష్మమ్మ అనే దంపతులకు ఆమె ఆ కాలంలోనే క్యాన్సర్తో అతను బాధపడుతుంటే ఆ వ్యాధి నయం చేశారు. ఇంకా చాలా దంపతులకు సంతానయోగం కలిగించారు. ఇంకా చాలా చాలా చేశారండి. ఈ ఆమె శక్తి స్వరూపానికి ఇంకొకటండి, ఆమె ఒకరోజు రాత్రి కొంతమంది దుండగులు ఆమెను చంపాలని ప్రయత్నిస్తే ఆమె తన కండాన్ని భాగాలుగా చేసి వాళ్ళకు చూపించిందండి. ఆమె చనిపోయింది, మృతదేహం ఇక్కడ పడిపోయింది అనుకొని వాళ్ళు వెళ్ళిపోగానే తిరిగి పొద్దున్నే ఆమె మహిమ గల తల్లి ఆమె స్వరూపాన్ని ఆమె మళ్ళీ అవధూత కదా, యథావిధిగా లేచి నడిచేసరికి అందరు చాలా ఆశ్చర్యపోయి ఆ రోజు నుంచి శ్రీ మహాయోగి లక్ష్మమ్మ గారిని ఒక చోట కూర్చున్న స్థలాన్ని ఆమెని అప్పటి నుంచి శ్రీ మహాయోగి లక్ష్మమ్మ అని పూజిస్తున్నారండి. ఆమెను మా తాతగారు కళ్ళారా చూశారు. ఆ అదృష్టం చిన్న వయసులోనే. అప్పటికి మా నాన్నగారు కూడా పుట్టలేదండి. ఇప్పుడు నెక్స్ట్ మనము అవ్వగారి జీవ సమాధి గురించి తెలుసుకుందాం. ఆమె 1992లో జీవ సమాధి అయ్యారండి. జీవ సమాధి అయ్యాక అప్పటి నుంచి శ్రీ మహాయోగి లక్ష్మమ్మవ గారి చరిత్ర శ్రీ ఆదోనికే పూర్తిగా శ్రీ మహాయోగి లక్ష్మమ్మవ అని అంటే ఆదోనిలో గొప్ప దేవత. ఆమె ఆలయానికి ప్రతి శుక్రవారం ఎవరైనా సరే వేరే వేరే గ్రామాల నుంచి, వేరే ఊర్ల నుంచి చాలా ప్రచారం జరిగిందండి. ఆ అవ్వకి మనకి ఎటువంటి కష్టాలు, సుఖాలు, బాధలు, ఇంట్లో ఏ వివాహాలు జరిగినా, ఏ పండుగలు జరిగినా ఫస్ట్ ఆ అవ్వకు ఇంట్లో నుంచి పత్రిక వెళ్ళంగానే ఆ ఇంటిలో ఆ శుభకార్యం మొదలు పెడతారండి. ఇది ADONI. Thank you అండి. ప్రతి ఒక్కరు వీడియో కంటిన్యూ చేసి చూడండి. ఇలాంటి వీడియోస్ మేము ఇంకా ఎన్నో అప్లోడ్ చేస్తామండి. Thank you. Okay, bye.